అందరికీ నమస్తే, నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి జిల్లా కొలనుపాక దగ్గరలో ఉన్న పటేల్గూడెం అనే గ్రామంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అక్కడ మా టీం వాళ్ళు జియో స్కానర్స్తో మనం భూమి లోపల ఏ విధంగా సాయిల్ ప్రొఫైల్ ఉంది అనే దాన్ని వాళ్ళు క్యాప్చరింగ్ చేస్తున్నారు. మరి అలాంటి ప్రదేశాలు ఇది ఎక్కువగా వాగుకి పై భాగంలో ఉంది, అప్స్ట్రీమ్ సైడ్ ఆఫ్ లోకల్ ఒక వాగు, ఆలేరు వాగు పై భాగంలో ఉంది. ఎక్కువగా ఇక్కడ ఇసుక ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. మరి ఇసుక ప్రాంతం ఉన్న దగ్గర బోర్ వేస్తే కూలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఎక్కడ కూలిపోతుంది, ఎక్కడ కూలిపోదు అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీ భూమి లోపల కూడా అక్విఫర్ జోన్స్ ఎలా ఉన్నాయి, ఎంత లోతులో ఉన్నాయి అని తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ భూమిలో అక్విఫర్ జోన్ ఎంత లోతులో ఉంది, ఏ మూలకు ఉంది, ఏ డైరెక్షన్లో వాటర్ సోర్స్ ముందుకు సాగుతుంది, ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది అని చెప్పి ఖచ్చితమైన నిర్ధారణ చేసి మీకు చెప్పగలం. For more videos please subscribe my channel. This is me Suman, hydrogeologist. My phone number is seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. Thank you.